సో వాళ్ళది టోటల్ మనము వాళ్ళు ఎంతవరకు వాళ్ళు డిపాజిట్ తీసుకున్నారు పబ్లిక్ దగ్గర అది లెక్క చేస్తే దాదాపు 23.6 కరోడ్ వరకు వాళ్ళు పబ్లిక్ నుంచి ఆల్రెడీ కలెక్ట్ చేశారు. దాంట్లో ప్రైమరీ స్టేజ్లో ఉంది కాబట్టి వాళ్ళ లెక్క ప్రకారంగా 50% అంటే 12.5 కరోడ్ వాళ్ళకి పేమెంట్ కూడా చేయడం జరిగింది. కానీ దానికి నిజంగా అది మార్కెట్ వాల్యూ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఇది 2,000 చూపిస్తే దానికి 300 ఉంది market value. So market value చూస్తే చాలా తక్కువ ఉంది, ఓన్లీ 85 ల్యాక్ వరకే మార్కెట్ వాల్యూ ఉంది. సో ఇప్పటికే ఆల్రెడీ 10.2 కరోడ్ వరకు పబ్లిక్ ఆల్రెడీ మోసం చేసి పెట్టాడు ఇతను. సో ఆ పబ్లిక్కి మేము మా తరఫు నుంచి రికవరీ ఏదైతే ఉందో ఇతని దగ్గర నుంచి అది కోర్టుకి అంతా కూడా సబ్మిట్ చేసుకుని అక్కడ కోర్టు నుంచి పబ్లిక్కి అందరికీ కూడా అది పంచుకోవడం కూడా జరుగుతుంది. సో ఇతని దగ్గర ఇప్పుడు మేము రికవరీ చేసింది మొత్తం దాదాపు 1.48 కరోడ్, దాదాపు 1.5 కరోడ్ రూపాయలు అది క్యాష్ ఇతని దగ్గర రికవరీ చేయడం జరిగింది. అట్లాగే ఇతనిది బ్యాంక్ ఖాతాలోనే కూడా దాదాపు 5.5 కోట్ల వరకు రూపాయలు ఉంది, అది బ్యాంక్ ఖాతాలో, అది కూడా రికవరీ చేసుకోవడం జరిగింది. తర్వాత ఇది టోటల్ మనం టోటల్ అంతా కలిపి చూస్తే దాదాపు 7 కరోడ్ వరకు ప్రాపర్టీ టోటల్ ఇతని దగ్గర మనం రికవరీ చేసినాము. ఇదంతా కూడా కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేస్తాము. అక్కడ నుంచి ఇది అంతా కూడా అందరికీ పంచుకోవడం జరుగుతుంది ఎవరైతే బాధితులు ఉన్నారో.